హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి సరళ భారతి Pune Maharashtra గవర్నమెంట్ది తెలుగు చూస్తూ ఉన్నాము. సంచిలో ఏనుగు అనేటువంటిది ఆ యొక్క పాఠం యొక్క ఇది. ప్రశ్న: పైనున్న రంగు గీతను చెరపకుండా చిన్నది చేయడం ఎలా? తివాచీని తొక్కకుండా దూకకుండా ముందుకెళ్ళడం ఎలా? దీన్నే సమయస్ఫూర్తి అంటారు. ఈ పాఠంలో ఈ ఈ పాఠంలో శ్రీరామకృ రామకృష్ణుడు సమయస్ఫూర్తితో ఏం చేశాడో చూద్దామా. సో ఇక్కడ వచ్చేసి జవాబు వచ్చేసి ఇక్కడ పైనున్న రంగు గీతను చెరపకుండా చిన్నది చేయడం ఎలా అంటే దానికన్నా పెద్ద గీత గీయడమే. తర్వాత వచ్చేసి తివాచిని తొక్కకుండా దూకకుండా ముందుకెళ్ళడం ఎలా అంటే తివాచిని చుట్టుకుంటూ వెళ్ళడమే అనేటువంటిది ఇక్కడ ప్రశ్నలకు సమాధానాలు. దీన్ని సమయస్ఫూర్తి అంటారు. సమయస్ఫూర్తి అంటే ఆ యొక్క సందర్భాను సం సందర్భానుసారంగా ఆ యొక్క సమయంలో వేసేటువంటి జోక్స్ అనమాట. ఇది వచ్చేసి ఎక్కువగా వచ్చేసి సమయస్ఫూర్తితో రామకృష్ణుడు వచ్చేసి ప్రవర్తిస్తూ ఉంటాడనమాట. సో ఈ యొక్క సంచిలో ఏనుగు అనేటువంటి కథని మనము చూద్దాము. ఇది మీకు అందరికీ తెలిసిందే, శ్రీకృష్ణరాయల వారి యొక్క సభ అనమాట. ఒకరోజు తెనాలి రామకృష్ణ కవి రాయల వారి సభకు చాలా ఆలస్యంగా వచ్చాడు. రాజుగారు రామకృష్ణుని ఆలస్యంగా ఎందుకు వచ్చాడని అడిగారనమాట. సాధారణంగా వచ్చేసి మామూలుగా స్కూల్కి ఆలస్యంగా వెళ్ళినా లేదా ఆఫీస్కి ఆలస్యంగా వెళ్ళినా కానీ అడుగుతారనమాట. సో మనము కరెక్ట్గా ఉండాలి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. మహారాజా, నా చిన్న కొడుకు ఈవేళ చాలా మారం చేశాడు, వాడిని సముదాయించి వచ్చేసరికి ఇంతసేపు అయింది అన్నాడు రామకృష్ణుడు. దానికి రాయల వారు పక్కున నవ్వారు. రామకృష్ణ, ఊరికే ఏదో సాకు చెప్పావు కానీ పిల్లల్ని సముదాయించడం అంత కష్టమా అన్నాడనమాట. లేదు మహారాజా, చిన్నపిల్లలకి నచ్చ చెప్పడము అంత సులభం కాదు. దాన్ని మించినటువంటి కష్టమైనటువంటి పని ఇంకోటి లేదు. అది కావాలి ఇది కావాలని మారం చేస్తారు, ఇవ్వకపోతే ఏడుపు లంకించుకుంటారు. అంటే ఇవ్వలేదనుకోండి, మామూలుగా చూడండి కొంతమంది దొర్లుతారనమాట, పడి పడి రోడ్లపైన దొర్లుతారు చాలామంది వచ్చేసి. వాళ్ళకి కావాల్సింది కానీ కొని ఇవ్వకపోతే వచ్చేసి మీరు గమనించి ఉంటారు, అంగడికి తీసుకెళ్ళిపోతే అలాంటిది కావాలి అని చెప్పేసి చాలామంది మారం చేస్తూ ఉంటారనమాట. ఆ విధంగా వచ్చేసి వాళ్ళని సముదాయించడం చాలా కష్టం అనమాట. లేదురా నేను రేపు కొనిస్తాను కానీ వినడనమాట, వినరనమాట. సో ఆ విధంగా వచ్చేసి చాలామందిని చూసి ఉంటాము. మారం చేయడం చాలా కష్టం, వాళ్ళని ఏడుపు ఆపడం చాలా కష్టము, చాలా ఇబ్బంది పెడతారు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అన్నమాట. గదిమితే ఇంకాస్త రెట్టిస్తారు. మనము కొంచెం కానీ కోప్పడ్డాం అనుకోండి ఇంకాస్త ఇంకా కావాలనే చేస్తారనమాట. ఇవన్నీ వేగడము, వారిని ఊరుకోబెట్టడము అతి కష్టము అన్నాడు రామకృష్ణుడు. అబ్బా, చాలా కష్టంతో కూడినటువంటి పని అని చెప్పేసి చెప్పాడనమాట. అప్పుడు రాయల వారు దీనికి ఏమాత్రం ఒప్పుకోలేదు. పైగా రామకృష్ణుడు కోతలు కోస్తున్నాడని అనుమానించాడనమాట. అంతా అబద్ధాలు చెప్తున్నాడని అనుకున్నాడు. మహారాజా, మీరు అంగీకరిస్తే కొంతసేపు నేను చిన్నపిల్లవాడికి మాగా మారాం చేస్తాను, మీరు తండ్రిగా సముదాయించండి, పిల్ల చేష్టలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను అన్నాడు అనమాట రామకృష్ణుడు.
ఓ దానికేముంది, అలాగే చేద్దాము అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. రామకృష్ణుడు ఇప్పుడంటే ఇప్పుడే మిఠాయి కావాలి అని మొండి పట్టుపట్టాడు. ఓస్ ఇంతే కదా అది అని మహారాజు వెంటనే మిఠాయి తెప్పించాడు. ఎందుకంటే మహారాజు కాబట్టి వెంటనే మిఠాయి తెప్పించాడు. కొంచెం తిన్నాక బజారుకి వెళ్దామని గోల చేశాడు. రామకృష్ణుడు మహారాజు అతన్ని తీసుకుని బజారుకి వెళ్ళారనమాట. రామకృష్ణుడు వీధిలో అటు ఇటు పరిగెత్తసాగాడు. మహారాజుని కూడా తన వెంట అటు ఇటు పరిగెత్తించాడు. పరిగెత్తించిన తర్వాత ఆడాయడ తిరిగారనమాట. ఒక కొట్టు ముందు ఆగి రంగురంగుల సంచి చూపించాడు. దాన్ని కొను కొనమన్నాడు. రాజా సంచిని కొన్నాడు. ఇంతలో ఒక ఏనుగు కనపడింది. అది కావాలని సతాయించాడు. ఊహు, ఆ ఏనుగును ఈ సంచిలో పెట్టాల్సిందే అని చెప్పేసి సంచి చూపిస్తున్నాడు. ఈ సంచిలో ఈ యొక్క ఏనుగును తీసుకొచ్చి పెట్టు అని చెప్తున్నాడు అనమాట రామకృష్ణుడు. చేసేది లేక మహారాజు ఆ ఏనుగు కూడా కొన్నాడనమాట. ఆ ఏనుగును కొన్నాడే కానీ ఏనుగుని సంచిలో తీసుకొచ్చి పెట్టలేం కదా. అంతటితో ఊరుకోక ఆ ఏనుగుని తన కొన్న సంచిలో పెట్టమన్నాడు రామకృష్ణుడు. ఏనుగు సంచిలో ఎలా పడుతుంది? దానికి బదులు ఇంకేదైనా అడగమన్నాడు రాజు అనమాట. నీకేమైనా కావాలంటే అడుగు, నేను తీసిస్తాను అంటే అదేం కుదరదు, ఈ ఏనుగును సంచిలోనే పెట్టాలి, నాకు ఇంకేమీ వద్దు అని చెప్పేసి వేధించుకున్నాడు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి చాలా మారాన్ చేస్తారనమాట. కావాలంటే అది కావాలి అనేటువంటి ఉద్దేశంతో పిల్లలు వచ్చేసి మారాన్ చేస్తారు. కొంతసేపటికి మహారాజు విసిగిపోయాడనమాట. ఓడిపోయానని ఒప్పుకున్నాడు రా ఈ యొక్క కృష్ణదేవరాయలు గారు. రామకృష్ణుడు నవ్వుకున్నాడు అనమాట. ఉక్తలేఖనము అంటే డిక్టేషన్ వర్డ్స్. రామకృష్ణుడు, కష్టము, ఒప్పుకోను, పిల్ల చేష్టలు, మిఠాయి, శ్రీకృష్ణదేవరాయలు. ఇక్కడ వచ్చేసి అర్థాలు: మారాం చేయడము, మొండిపట్టు పట్టడము, మంకు పట్టు పట్టడము లేదా మంకు పట్టు పట్టడం, సముదాయించడము, ఓదార్చడము, సాకు నెపము, లంకించుకొనుట, మొదలుపెట్టుట, గదుముట అంటే గద్దించుట, అరవడం అనమాట, వేగడం, కాలం గడపడం, కోతలు, గొప్పలు లేదా బడాయి మాట, అంగీకరించుట, ఒప్పుకొనుట, సతాయించుట, బాధించుట, విసుగు, చిరాకు. విభక్తులు గురించి తెలుసుకుందాము. రామకృష్ణుడు సభకు ఆలస్యంగా వచ్చాడు అనేటువంటి వాక్యం ఇవ్వడం జరిగింది. ఇక్కడ సభ, ఆలస్యంగా అనేటువంటి రెండు పదాల మధ్య ఇక్కడ వచ్చేసి సంబంధాన్ని ఈ రెండింటి మధ్య ఒక పదం అనేటువంటి ఉపయోగించారు. చూడండి, కు అనేటువంటి వర్ణము ఉపయోగించబడింది. కు అను వర్ణము లేనట్లయితే పదాల మధ్య సంబంధం అనేటువంటిది మనకు తెలియదు. ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేటువంటిది మనకు అర్థం కాదనమాట. సో ఈ విధంగా రెండు పదాల మధ్య సంబంధాలను తెలియచేసేటువంటి వర్గాలను ఏమంటారంటే వర్ణ సముదాయమును వర్ణ సముదాయము లేదా వర్ణములను ఏమంటారంటే విభక్తులు అని అంటారు. ఈ విభక్తులు ఎనిమిది రకాలు. అవి వాటి గురించి తెలుసుకుందాము. విభక్తులు వచ్చేసి ప్రథమా విభక్తి డూ, ము, ఊలు అనేటువంటి అక్షరాలు కానీ వస్తున్నట్లయితే వాటిని ప్రథమా విభక్తి అని అంటారు. ద్వితీయ విభక్తి నిన్, నున్, లన్, కూర్చి, గురించి అనేటువంటి కానీ వస్తే ద్వితీయ విభక్తి. తృతీయ విభక్తి చేతన్, చేన్, తోడన్, తోన్ అనేటువంటిది వస్తే తృతీయ విభక్తి. చతుర్థి విభక్తి అంటే కొరకున్, కై అనేటువంటిది వస్తే చతుర్థి విభక్తి. వి పంచమీ విభక్తి వలనన్, కంటెన్, పట్టి అనేటువంటిది వస్తే పంచమీ విభక్తి. షష్ఠీ విభక్తి కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ అనేటువంటిది వస్తే షష్ఠీ విభక్తి. సప్తమి విభక్తి అందున్, నన్ అనేటువంటిది కానీ వచ్చినట్లయితే సప్తమి విభక్తి. సంబోధన ప్రథమా విభక్తి ఓ, ఓయి, ఓరి, ఓసి అనేటువంటిది వచ్చినట్లయితే ఇక్కడ నేను మనము ఈ యొక్క పాఠంలో నేర్చుకున్నదంటే క్రమశిక్షణను పాటించాలి, సమయం విలువ అనేటువంటి తెలుసుకోవాలి, సమయాన్ని వృధా చేయకూడదు, సమయపాలన టైం మేనేజ్మెంట్ నేర్చుకోవాలి. అంటే ఆ సమయం లోపల అన్నిటినీ పూర్తి చేయడం అనేటువంటిది నేర్చుకోవాలి.